స్థానిక గోకవరం బస్టాండ్ అంబేద్కర్ విగ్రహం వద్ద Rajahmundry hitech bus travel agents and employees association ఆధ్వర్యంలో 9 రోజుల పాటు 3వ లక్ష్మీ గణపతి నవరాత్రి మహోత్సవాలు అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ముగింపు సందర్భంగా మంగళవారం Rajahmundry hitech bus travels agents and employees welfare association ఆధ్వర్యంలో భక్తులకు భారీ ఎత్తున అన్న సమారాధన కార్యక్రమాన్ని నిర్వహించారు. సుమారు 5,000 మంది భక్తులు బారులు తీరి స్వామి అన్న ప్రసాదాన్ని స్వీకరించారు. నిర్వాహకులు మాట్లాడుతూ 3వ సంవత్సరం గణపతి నవరాత్రి మహోత్సవాలను ఘనంగా నిర్వహించామని సహకరించిన దాతలు భక్తులకు కృతజ్ఞతలు తెలిపారు. కార్యక్రమంలో అధ్యక్షుడు పి మురళి, సతీష్, నాని, గణేష్, వెంకటేష్, అనిల్, నవీన్ తదితరులు పాల్గొన్నారు.
Hello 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 ఏమండి, దయచేసి ఏమండి, మీతో పాటు చిన్నపిల్లలు ఉన్న విలువైన వస్తువులే ఈ యొక్క సన్నిధిలో దగ్గరికి వెళ్ళాలండి. మీకు రైస్, సాంబారు, పెరుగు పడేయద్దు, డస్ట్బిన్ లో మాత్రం వేయండి. ఏంటంటే రైస్ డస్ట్బిన్ లోనే వేయండి, ఎక్కడ పడితే అక్కడ వేయద్దు. మీరు ఎక్కడ బిల్లు మాత్రం వేయండి. ఎంగిలి ప్లేట్లు ఐటమ్స్ కావాలంటే గణేష్ ని పాటించండి. మీ కన్నుగా సాగుతుంది.